నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కుల గణన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంతంగా ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా అమలు చేస్తుందా? దీనికి సంబంధించి వస్తున్నటువంటి వివరాలపైన ఎక్కడా కూడా అధికారిక సమాచారం రావడం లేదా? అసలు కులగణన ఎన్నికల ముందర ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది? ఈ కులగణన చేయడం వల్ల వచ్చేటువంటి లాభాలేంటి, నష్టాలేంటి? వీటన్నిటిపైన ఇప్పుడు Janasena పార్టీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
Janasena పార్టీ అధినేత Pawan Kalyan దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలతో కూడినటువంటి ఒక పత్రాన్ని రిలీజ్ చేశారు. నేరుగా ఏపీ సీఎం దీనిపైన రియాక్ట్ కావాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆ ప్రశ్నలేంటి, దానికి దానికి కుల గణనకి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఈ అంశాన్ని విశ్లేషిద్దాం. Pawan Kalyan రిలీజ్ చేసినటువంటి స్టేట్మెంట్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆయన ట్విట్టర్లో to honourable chief minister of A P doctor Y S Shri Y S Jaganmohan Reddy garu, Andhra Pradesh C M అనేటువంటి దాంతో, respected sir, this letter is regarding the sensitive personal data that is being collected in the name of A P caste based census through your extra constitutional body called volunteer system. అది Pawan Kalyan ఇచ్చినటువంటి certificate as stated by C A G, CAG ఇచ్చినటువంటి నివేదికలో ఇది ఉందనేటువంటి మాట చెప్తున్నారు. అలానే our Janasena party raises the following questions on behalf of A P public, kindly look into it and respond to them. దీనిపైన స్పందించాలని కోరుతున్నారు. ఏంటంటే Pawan Kalyan రాసినటువంటి ఈ ఈ నోట్ సారాంశం మనం ఒకసారి పరిశీలిద్దాం. ఏపీ స్టేట్లో క్యాస్ట్ బేస్డ్ సెన్సెస్ని మొదలు పెడుతున్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలని ఆల్రెడీ సిఏజీ నోటిఫై చేసింది. అది కూడా ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీ, రాజ్యాంగేతరమైనటువంటి వ్యవస్థ అయినా మీ వాలంటీర్ సిస్టమ్ ద్వారా ఈ సమాచార సేకరణ అనేది జరుగుతుంది. ఇది చాలా సెన్సిటివ్ డేటా, దీనిపైన చాలా అనుమానాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మేము కొన్ని ప్రశ్నలను మీకు పంపిస్తున్నాం, ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వాలనేటువంటి విజ్ఞప్తిని Pawan Kalyan చేశారు. ఇన్స్టెడ్ ఆఫ్ పర్సనల్ అబ్యూజెస్, ఇక్కడ మళ్ళీ ఒక నోట్ కూడా పెట్టారు. వ్యక్తిగతమైనటువంటి దాడులు, వ్యక్తిగతమైనటువంటి తిట్లు, బూతులు ఉపయోగించకుండా I hope you answer to the relevant queries, thank you. ఈ ప్రశ్నలకు సమాధానం మీరు చెప్తారని చెప్పని మేము ఆశిస్తున్నాం అనేటువంటి మాట Pawan Kalyan చెప్పారు. ఆ ప్రశ్నలు ఏంటి అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది Pawan Kalyan రాసినటువంటి లెటర్. ఎన్నికల వేళ కుల గణన ఎందుకు? గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం చెప్పాలి. మొదటి క్వశ్చన్, ఇందులో వచ్చినటువంటి మొదటి ప్రశ్న ఏంటంటే, కులగణన ఉద్దేశం మీకు ఎన్నికల ముందే ఎందుకు గుర్తొచ్చింది? ఇది ఎన్నికలను ఉద్దేశించి చేస్తున్నటువంటి కులగణన అనేది Pawan Kalyan అభిప్రాయంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఆయన ఒక మొదటి ప్రశ్నని సంధించారు. కులగణనకి సంబంధించి ఎన్నికల ముందరే మీకు ఇది ఎందుకు గుర్తొచ్చింది అనేటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావించారు. ఇక రెండోది, ఈ ప్రక్రియ కారణాలు వివరిస్తూ మీరు ఎందుకు ఏ విధమైన ప్రభుత్వపరమైనటువంటి నోటిఫికేషన్, గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయలేదు? ఎందుకంటే సాధారణంగా ప్రభుత్వం అనుసరించేటువంటి విధానం ఏదైనా ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు దాని పూర్వాపరాలను వివరిస్తూ దాని లక్ష్యం ఏంటనేది వివరిస్తూ కూడా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసేటువంటి పద్ధతి ఉంటుంది. కానీ ఇక్కడ అటువంటిది ఏదీ లేకుండా మీరు ఈ సమాచార సేకరణ మొదలుపెట్టారని ఆయన ప్రశ్నిస్తున్నారు. రెండోది, మూడోది, ఇది రాజ్యాంగం మా అందరికీ ఆర్టికల్ ఇరవై ఒకటి ద్వారా చెప్పినటువంటి వ్యక్తిగత గోప్యత, భద్రత, స్వేచ్ఛ హరించడం కిందకి రాదా? అంటే సాధారణంగా ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఉంటాయి, అవి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైనటువంటి సందర్భాల్లో ఏదైనా నేరం జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణలో భాగంగా వచ్చేటువంటి అంశాలు కానీ మనం వాటిని చూడాల్సి ఉంటుంది. కనీసం ఎటువంటి సమాచారం లేకుండా ఎలా సేకరిస్తారనేది దాది రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఆర్టికల్ ఇరవై ఒకటి ఇచ్చినటువంటి స్వేచ్ఛను హరించడం అవుతుందనేది Pawan Kalyan గారి అభిప్రాయం. అలానే నాలుగో పాయింట్ వచ్చేసి కులగణన మీ ఉద్దేశం అయితే మరి మీకు ఉపకులం, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆదాయం, భూమి యాజమాన్యం వివరాలు, కోళ్ళు, మేకలు, ఆవులు, గేదెలు ఇవన్నీ ఎందుకు? కులగణన అనేది సాధారణంగా జరిగేది ఏంటంటే ఏ కులానికి సంబంధించిన జనాభా ఎంత ఉందనేటువంటి అంశాలపైన ఒక డేటా కింద దాన్ని కలెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అలానే స్వతంత్ర భారతదేశంలో ఇప్పటివరకు కులగణన జరగలేదనేది జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆయా రాష్ట్రాల్లో ఏ ఏ కులాల ప్రజలు ఎంతమంది ఉన్నారు, వారికి దామాషా ప్రకారం జరగాల్సినటువంటి న్యాయం కానీ అభివృద్ధి ఫలాలు కానీ వీటన్నిటిని అందించేందుకు కావాల్సినటువంటి ప్రక్రియని ముందుకు తీసుకెళ్తారు. ప్రధానంగా బీసీ ఓటర్ల జాబితా, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి సమాజం కాబట్టి బీసీ ఓటర్ల జాబితా కనుక సిద్ధమైతే రాజకీయంగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయనేటువంటి ఉద్దేశంతోనే జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ అధికారికంగా దీనిపైన దృష్టి పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటి వరకు కులాలకు సంబంధించినటువంటి లెక్కలన్నీ కూడా అనధికారిక డేటానే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మీకు కులం మాత్రమే కావాల్సినప్పుడు ఉపకులం అడుగుతున్నారు, ఆదాయం అడుగుతున్నారు, భూమి యొక్క యాజమాన్యం అడుగుతున్నారు, తర్వాత కోళ్ళు మేకలు లాంటి లైఫ్ స్టాక్ వాటికి సంబంధించినటువంటి అవి కూడా చరాస్తి కింద పరిగణించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటి డేటా అడుగుతున్నారు. ఇవన్నీ ఎందుకు అని Pawan Kalyan ప్రశ్నిస్తున్నారు. ఇక ఐదో పాయింట్, బీహార్ ప్రభుత్వం చేసిన కులగణన సుప్రీంకోర్టులో ఉన్నటువంటి నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు తన తీర్పును ప్రకటించకముందే మీరు మీ స్వీయ ప్రయోజనాలకు ఎందుకు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు? ఇది వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే బీహార్లో ఆల్రెడీ కులగణన జరిగింది, అయితే అది సుప్రీంకోర్టులో విచారణలో ఉన్నటువంటి పరిస్థితి. కులాల వారీగా చేయొచ్చా లేదా, అలా అలానే చేసేటువంటి క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అంశాలపైన కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. సో కోర్టు డైరెక్షన్ లేక ఒకవేళ కోర్టు ఇలాంటివి సేకరించడం తప్పు, రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు ఉంటాయి, కులం పేరుతో విభజించి చూడకూడదు అనేటువంటి ఈక్వేషన్ తీసుకొచ్చేటువంటి పరిస్థితిలో ఇదంతా కూడా ప్రజాధనం వృధా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకు మీరు తొందరపడుతున్నారు అనేటువంటి ప్రశ్నని Pawan Kalyan లేవనెత్తారు. ఇక ఆరవ ప్రశ్నగా ఆయన రాసింది, జనగణన ఒక సంక్లిష్టమైన ప్రక్రియ, ఇది ఎంతోమంది నిపుణులతో చేయవలసిన ప్రక్రియ, మీ వాలంటీర్లకు ఆ అర్హత సామర్థ్యాలు ఎలా ఉన్నాయి, అని నిర్ధారించారు. అంటే జనరల్గా ప్రభుత్వం జాతీయ స్థాయిలో జనాభా లెక్కల సేకరణ చేపట్టేటప్పుడు ప్రభుత్వ యంత్రాంగాన్ని, ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ స్థాయిల అధికారుల్ని క్షేత్రస్థాయిలో సమాచార సేకరణ, తర్వాత దాన్ని ప్రాసెస్ చేసేందుకు కావాల్సినటువంటి ప్రక్రియలు ఇవన్నీ కూడా స్టేజ్ బై స్టేజ్ ఉపయోగించేటువంటి పరిస్థితి ఉంది. కేవలం వాలంటీర్లతో మాత్రమే ఈ ప్రక్రియ చేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి అర్హతలు ఏంటి అనేటువంటి ప్రశ్నని Pawan Kalyan లేవనెత్తారు. ఇక ఇటువంటి డేటా ఏడవ పాయింట్గా ఆయన రాసినటువంటి ఏడవ క్వశ్చన్ ఏంటంటే, ఇటువంటి డేటా సేకరణ ప్రక్రియ గతంలో కేంబ్రిడ్జ్ అనలిటికా చేసినప్పుడు అది ఏ విధంగా సమాజంలో అశాంతిని, అల్లర్లను ప్రేరేపించాయనే విషయం మీకు తెలియదా? వాటిని ఎన్నికల కోసం స్వీయ ప్రయోజనాలకు మీరు ఎలా వాడుకున్నారో మాకు తెలియదు అనుకుంటున్నారా అనేది నేను గతంలో జరిగినటువంటి కేంబ్రిడ్జ్ అనలిటికా అనేటువంటి సంస్థ నుంచి జరిగినటువంటి డేటా సేకరణ సమయంలో జరిగిన ప్రస్తావనని Pawan Kalyan తీసుకొచ్చారు. అవి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత ప్రయోజనాలు అంటే పార్టీ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారనేది ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ. ఎనిమిదో అంశంగా ఇవన్నీ మీ అధికార దాహానికి ప్రతీక కాదా? ఒకవేళ కాకపోతే ఇలా సేకరించిన డేటా ఏ విధమైన దుర్వినియోగం జరగకుండా మీరు తీసుకున్న నిర్ణయాలు ఏమిటి? ఇవి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వ్యక్తిగత భద్రతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి స్థిర చరాస్తులతో పాటు వారి వ్యక్తిగత వివరాలు కూడా ఇందులో ఉంటాయి కాబట్టి లాస్ట్ టైం మనం డేటా చౌర్యం కేసు జరిగింది, తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినటువంటి డేటా చౌర్యం జరిగింది, దానిపైన కేసు నడుస్తుంది ఆల్రెడీ ఇప్పుడు మనం చూస్తున్నాం. మరి ఇది ఏ విధంగా దానికి భిన్నంగా ఉంటుంది అనేది ఇప్పుడు అధికారికంగా మీరు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి మాటని Pawan Kalyan ఎనిమిదో పాయింట్గా ప్రస్తావించారు. దానికి సేకరించినటువంటి డేటాకి భద్రత ఎవరు కల్పిస్తారనేటువంటి విషయం ఆయన ప్రస్తావించారు. తొమ్మిదో పాయింట్గా ప్రజల నుండి డేటా సమ్మతి అనేది మీరు తీసుకుంటున్నారు, అందరూ మీ నియంతృత్వానికి తల వంచుతున్నారు అనుకుంటారా? అంటే డేటా ఇస్తున్నట్టుగా సెల్ఫ్ డిక్లరేషన్, నా వ్యక్తిగతంగా నేను ఇష్టపడ ఇష్టపూర్వకంగానే ఇది ఈ సమాచారం మొత్తాన్ని కూడా పంచుకుంటున్నాను అనేటువంటి క్లాజ్ అందులో ఉన్నటువంటి నేపథ్యంలో ఇది అందరూ ఒప్పుకుంటారు అనుకుంటున్నారు. ఎందుకంటే అధికారికంగా ఎటువంటి ఆదేశాలు లేకుండా డేటా సేకరించేందుకు వాలంటీర్లను పురిగొల్పుతున్నారు. వాలంటీర్లు చెప్పినటువంటి మాటల్ని అక్షరాస్యులు అయిన వాళ్ళు ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ ఒప్పుకునేటువంటి అవకాశం లేదు. ఆ విషయంలో మీ నియంతృత్వాన్ని ప్రశ్నిస్తారనేటువంటి మాటని ఇంకో ప్రశ్న రూపంలో ఇక్కడ సంధించారు. అలానే పదవ ప్రశ్నగా ప్రభుత్వ వనరులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని స్వీయ ప్రయోజనాలకు వాడుకోవడం దేశ రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి తూట్లు పడవడం కాదా? ఎందుకంటే ఈ సమాచార సేకరణ అంతా కూడా అధికారికంగా జరగడం లేదు. ఈ యంత్రాంగాన్ని ఉపయోగించడం ద్వారా వైసీపీకి లబ్ధి చేకూరే విధంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ అనేది Janasena పార్టీ అభిప్రాయం. ఈ నేపథ్యంలో ఇది ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడం కిందకు వస్తుంది. ఒకవేళ కాకపోతే ఎందుకు రాదో చెప్పండి అనేటువంటిది Pawan Kalyan గారి ప్రశ్న. ఇక పదకొండవది, వాలంటీర్ల ద్వారా ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వం సేకరిస్తున్న కులగణన ఇతర వివరాలను ఏ కంపెనీకి భద్రపరుస్తారు అనే అంశం, ఏ కంపెనీలో భద్రపరుస్తారనే అంశం పైన శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇది సేకరించినటువంటి డేటా మొత్తాన్ని ఎక్కడ భద్రపరుస్తారు, ఎవరి కస్టోడియన్ ఎవరు, అసలు దానికి సంబంధించినటువంటి బయటికి రావు అని హామీ ఇవ్వడంతో పాటు ఆ కంపెనీ ఇచ్చేటువంటి భద్రత ఏంటి అనేటువంటి అంశాన్ని ప్రస్తావించారు. సో ఆ వివరాలపైన ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, వైట్ పేపర్ రిలీజ్ చేయండి అనేది అడుగుతున్నారు. ఇక పన్నెండవ పాయింట్గా జగన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం చేస్తున్న రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలపై రాజకీయంగానే న్యాయపరమైన మార్గాలను కూడా విశ్లేషించే దిశగా ఆలోచిస్తాము. అంటే ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ కింద Janasena పార్టీ నమ్ముతుంది, Pawan Kalyan గారు విశ్వసిస్తున్నారు. ఈ క్రమంలోనే దీనిపైన న్యాయ పోరాటం చేయడానికి తాము సంసిద్ధం అవుతున్నట్టుగా Pawan Kalyan హెచ్చరించారు. ముఖ్యంగా జనాభా గణనకు సంబంధించి దేశంలో భిన్నమైనటువంటి చర్యలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి జనగణన కరోనా తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో అది వెనక్కి పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా జనగణన జరిగేటువంటి క్రమంలో కులగణన కూడా జరగాలని జాతీయ స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. అయితే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం సొంతంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలపైన కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. ఈ క్రమంలోనే బీహార్లో చేసినటువంటి కులగణన పైన సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సొంతంగా సేకరిస్తున్నటువంటి ఈ కులగణన అనేక రకాల సమస్యలకు దారితీసేటువంటి అవకాశం ఉంటుందనేటువంటిది Janasena పార్టీ నమ్ముతుంది. అలానే ఈ డేటా దుర్వినియోగం కావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఎందుకంటే ఎటువంటి రాజ్యాంగ భద్రత కానీ ఎటువంటి చట్టపరమైనటువంటి రక్షణ కానీ లేకుండా సేకరిస్తున్నటువంటి సమాచారం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇది వ్యక్తిగత స్వేచ్ఛని హరించడమే అవుతుందని Janasena పార్టీ ప్రశ్నిస్తోంది. దీనికి సంబంధించి పన్నెండు ప్రశ్నలతో Pawan Kalyan రిలీజ్ చేసినటువంటి లేఖ సారాంశం ఇది. దీనికి అధికార పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.